మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ఇంకోటి చెప్పాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత, చెప్తూ కొట్టావని చెప్తున్నాడు. అయ్యా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడు వర్గం ఒకసారి కుమ్మింది, వాళ్ళు వీళ్ళు ఘర్షణలు పడ్డారు. కానీ చెప్పుతో కొట్టామని మాట్లాడతావే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అటాక్ చేసి ఆ బ్యాచ్ అంతా వచ్చి చంద్రబాబు నాయుడు గారి బ్యాచ్ నెల్లూరు సర్వేపల్లి నియోజకవర్గం నిడిగుంటపాలెంలో తలదాచుకున్నారు. ఏంటి కారణం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అటాక్ చేసిన వాళ్ళు. నువ్వు ఈరోజు ఏం భాష వాడుతున్నావు? చంద్రబాబు నాయుడిని చెప్పు తీసుకొని కొట్టే దమ్ములున్నాయా? ఈరోజు కక్ష సాధింపుతో మిథున్ రెడ్డిని లోపల పెట్టారా? కాదు, నీ దురాశ. International liquor scam, international liquor scam నీ కారణంగా నలభై మంది ముద్దాయిలైనారు, పన్నెండు మంది జైల్లో ఉండారు. మిథున్ రెడ్డి ఎవరి కోసం జైలుకు పోయాడు? ఎవరి కోసం ట్రాన్సాక్షన్ చేశాడు? అఫీషియల్ గా ఐదు కోట్లు ఉంది. ఎవరి కోసం? నీ కోసం. ఎందుకు ధనంజయ రెడ్డి, ఎందుకు కృష్ణమోహన్ రెడ్డి, ఎందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి? అరే బాలాజీ గోవిందప్ప డెడికేటెడ్ గా నీ చార్టెడ్ అకౌంటెంట్ నీ నీ కంపెనీలో భారతీ సిమెంట్స్ లో ఈరోజు దేనికి పోయినాడు? Illicit liquor. నువ్వు మాట్లాడతావా చంద్రబాబు నాయుడు గారి గురించి? అరే కాలేజీలో ఆ రోజు నాకు చెప్పింది, నాకు తెలిసింది, నేను చిన్న పిల్లోడిని. నిడుగుంటపాలెంలో ఒక బ్యాచ్ వచ్చి తలదాచుకొని ఉండారు. ఏంది కారణం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అటాక్ చేశారు. నువ్వు ఈరోజు రామచంద్రారెడ్డి కొట్టాడని చెప్తున్నావు. వయసు వయసు కన్నా ఇవ్వాలి కదా గౌరవం. అందుకే కదా తమరు పదహారు నెలలు జైల్లో ఉన్నారు. గొప్పోళ్ళు మీరు. నీ వల్ల ఎంతమంది ఐఏఎస్, ఎంతమంది ఐపీఎస్ జైలుకు పోయింది కూడా నేను చెప్పా. సిగ్గుతో తల దించుకోవాలా. నువ్వు పచ్చి అబద్ధం. ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక విఆర్ఓ ఇచ్చేంట ఏమనంటే నాలుగేళ్లు అక్కడ ఎటువంటి ఇల్లీగల్ క్వారింగ్ జరగలేదని. నేను మేము రెడ్ హ్యాండెడ్గా డిసెంబర్ రెండు, డిసెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఇక్కడున్న ఎస్పీ, కలెక్టర్లు, చీఫ్ సెక్రటరీ, డీజీపీ, డిఎంజీ అందరికీ మెయిల్లు పెట్టా, విత్ జీపీఎస్ లొకేషన్స్ తో పెట్టా, అఫీషియల్ మెయిల్స్ పెట్టా, ఆధారాలతో పెట్టా. నేను పోయేటప్పటికి ఒక ట్రక్ బ్లాస్టింగ్ మెటీరియల్, ఒక గోడౌన్ బ్లాస్టింగ్ మెటీరియల్, పద్నాలుగు హిటాచీలు ముప్పై డంపర్లు, భారీ స్టాక్. ఏమిచ్చింది డిపార్ట్మెంట్? ఈరోజు కేసు పెట్టే దాంట్లో ఏముంది? నీ గవర్నమెంట్ లో ఇచ్చింది అరవై వేల టన్నులు. అరవై వేల టన్నులు ఒక్క రుస్తుం మైన్, పొదలకూరు మండలం కాకాని గోవర్ధన్ చేసిన మైనింగ్ ఈరోజు అరెస్ట్ అయ్యిండే కేసులో అరవై వేల టన్నులు quatch, around hundred and fifty crores, ఎక్కువ తక్కువ నూట యాభై కోట్లు అని చెప్పి ఆ రోజు ఇచ్చిన ఎంక్వైరీ రిపోర్ట్ మీద ఈరోజు ఆ కేసు జరుగుతుంటే కనీసం నీ కాకానికి బెయిల్ ఇచ్చేదానికి కోర్టులు రిజెక్ట్ చేస్తుంటే సిగ్గుతో తలదించుకోవాలా, సిగ్గుతో తలదించుకోవాలా? నువ్వు చేసిన పాపాలు, ఒక ముఖ్యమంత్రిగా తమరు చేసిన పాపాలు. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పొరపాట్లు, తప్పులు, ఒప్పులు జరుగుతాయి. దుర్మార్గాలు చేసింది నువ్వు, ఇల్లీగల్ మైనింగ్ కి తెరలేపింది నువ్వు, ఈరోజు ముప్పై వేల మంది ప్రాణాలు తీసుకున్నాడివి నువ్వు. ఎల్లి నీ నీ ధనదాహానికి ముప్పై వేల మంది పేదోళ్ల ప్రాణాలు పోయినాయి. ఆ చీప్ లిక్కర్ తాగేది పేదోళ్ళు, వాళ్ళు అనాథులు అయిపోయినారు, భార్య బిడ్డలు అనాథులు అయిపోయినారు. ఒక పెద్ద హంతకుడివి, నరహంతకుడివి నువ్వు జగన్మోహన్ రెడ్డి, నువ్వు నరహంతకుడివి. నువ్వు చేసిన పాపాలు మా కళ్ళారా చూసాం. ఈ దురదృష్టం, నువ్వు మాట్లాడిన తీరు కరెక్ట్ కాదు. ఏదంటే అది మాట్లాడేసేసి పోయినావు. Three thousand seven hundred crores Dubai దగ్గర నుంచి ఇండియాలో ఉండే అన్ని రాష్ట్రాల నుంచి నీ టీం చేసిన ఘనకార్యాలు, స్టోరీలు స్టోరీలు స్టోరీలు. ఇప్పుడు పుష్ప సినిమా వచ్చింది, దాంట్లో రెడ్ శాండిల్ ఎట్ట రవాణా చేయొచ్చు, ఎట్ట అక్రమంగా రెడ్ శాండిల్ కొట్టి వేల కోట్లు ఎట్ట సంపాదించవచ్చో చూపించాడు. తమరు లిక్క బ్రాండ్స్ లేకుండా డిస్టిలరీస్ ని మూసేసి నీ సొంత బ్రాండ్లు వేసి సొంత లేబుళ్ళు వేసి ఇష్టానుసారం జనాన్ని చంపైనా సరే ఎంత డబ్బు సంపాదించవచ్చో నీ లిక్కర్స్ కే కేసులో అది పుష్ప రెడ్ శాండిల్, ఇది liquor liquor scam, Jagan liquor scam. ఇది ఒక సినిమా తీయొచ్చు, ఇది ఒక సినిమా తీయొచ్చు. అంత ఘోరాలకి ఒడిగట్టిన తమరు నెల్లూరుకు వచ్చి కాకాని గోవర్ధన్ రెడ్డి పాపం మంచి బాలుడు అని చెప్పి చెప్పేదానికి చంద్రబాబు నాయుడు గారిని తిడతావా నువ్వు? చంద్రబాబు నాయుడిని అటాక్ చేస్తావా?